ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగుల నిర్లక్ష్యంపై కొత్త ప్రభుత్వం ఆగ్రహం, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇవన్నీ నిలిపివేత. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు తెలియచేయడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. పౌర సరఫరాల శాఖలో భారీ దోపిడీ, రాష్ట్ర వ్యాప్తంగా కూడా పంపిణీ నిలిపివేత, విచారణకు ఆదేశం. వివరాలు అయితే తెలుసుకుందాము. రేషన్లో పేదలకు ఇచ్చే పంచదార, అంగన్వాడీలకు ఇచ్చే కందిపప్పు, నూనె ఇలా ఏది చూసినా ప్యాకెట్కు యాభై నుంచి వంద గ్రాములు తక్కువ బరువు అయితే ఉంటుంది. రాష్ట్ర ఆహార పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు తెనాలిలో నిల్వ ఉన్న గోదాములను తనిఖీ చేసినప్పుడు వెల్లడైన వాస్తవం ఇది. తర్వాత మంగళగిరిలో కూడా తనిఖీ చేయించారు. అక్కడ కూడా నిర్దేశిత పరిమాణం కంటే తూకం తక్కువగా ఉన్నట్లు తేలింది. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా కందిపప్పు, పంచదార, నూనె తదితర ప్యాకెట్ల పంపిణీలన్నీ కూడా నిలిపివేయాలని ఆయన ఆదేశాలు జారీ చేశారు. వారం రోజుల్లో దీనిపై సమగ్ర నివేదిక ఇవ్వాలని స్పష్టం చేశారు. రాష్ట్రంలో ఇది భారీ కుంభకోణమని, పౌర సరఫరాల శాఖను ప్రక్షాళన చేస్తామని కూడా ఆయన చెప్పారు. అంతకుముందు విజయవాడలోని పౌర సరఫరాల శాఖ కమిషనరేట్లో ఆయన అధికారులతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా అధికారులకు ఆయన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా ఇచ్చారు. ఇక్కడ ఎక్కువగా చూస్తే అధికారుల నిర్లక్ష్యం, ఎవరైతే ఉద్యోగులు ఉన్నారో, పౌర సరఫరాలకు సంబంధించి ఉద్యోగులు ఉన్నారో వారి నిర్లక్ష్యం ఎక్కువగా ఉందని చెప్తున్నారు. ఆ మాత్రం తేడా ఉండదా? కొత్త ప్రభుత్వం అందులోనూ మంత్రి రంగంలోకి దిగి తనిఖీలు చేయించగా ఒక్కో ప్యాకెట్కి యాభై నుంచి వంద గ్రాములు తక్కువగా ఉన్నట్లు బయటపడింది. అధికారులు చూస్తేనేమో అంటే అక్కడ ఉన్న ఆ శాఖలో పనిచేసే ఉద్యోగ అధికారులు అదేమంత పెద్ద విషయం కాదన్నట్లే వ్యవహరిస్తున్నారు అంటున్నారు. ఎంత పెద్ద మొత్తంలో ఇచ్చేటప్పుడు ఆ మాత్రం తేడా ఉండదా అంటూ సమర్థించుకోవడం వారికే చెల్లుతుందని చెప్తున్నారు. కాకపోతే ఇంత పెద్ద లార్జ్ స్కేల్లో యాభై గ్రాములు వంద గ్రాములు అయినప్పటికీ కూడా భారీ లార్జ్ స్కేల్ ఇచ్చినప్పుడు అది పెద్ద కుంభకోణమే అవుతుంది. ఒక్క తెనాలిలోనే ఎలాగుందా, మిగిలిన చోట్ల కూడా ఎలాగా ఉంటుందా అని మంత్రి అధికారులను ప్రశ్నిస్తే వారి నుంచి సరైన సమాధానం రాలేదు. దీంతో ఇప్పుడు మంగళగిరిలోనూ కూడా పూర్తిగా తనిఖీ చేయాలని ఆదేశాలు జారీ చేశారు. తనిఖీ చేసిన తర్వాత అక్కడ కూడా తూకం తక్కువగానే ఉన్నట్లయితే వెల్లడైంది. ఇక్కడ గోదాముల అధికారులను ప్రశ్నిస్తున్న మంత్రి, ఇక్కడ అధికారులు కూడా ఎటు పెద్దగా పట్టించుకోకుండా నిర్లక్ష్యంగానే చెప్తున్నారు అంటున్నారు. రాష్ట్రంలో పౌర సరఫరాల శాఖల ద్వారా పేదలకు ఇచ్చే రేషన్ నుంచి అంగన్వాడీ, వసతి గృహాలకు సరఫరా చేసే నిత్యావసర సరఫరాలో కూడా భారీ ఎత్తున దోపిడీ జరుగుతుంది. తూకం ఒకటే కాదు, ధరల్లో కూడా వ్యత్యాసం ఉంటుంది. ఇదంతా అధికారులకు తెలియందేం కాదు, వారి సహకారంతోనే ఇష్టారాజ్యంగా ఐదేళ్ల నుంచి సాగుతుందని పామాయిల్ పామాయిల్ ఆయిల్ అలాగే కందిపప్పు సరఫరాల్లోనే రెండు వందల కోట్లకు పైగా దోపిడీ జరిగిందంటున్నారు. ఇక డీలర్లకు సరఫరా చేసే బియ్యం బస్తాల్లో కూడా తూకంలో భారీగా తేడా ఉంటుంది. తూకం లేకుండానే ఒక్కో బస్తాకు యాభై కిలోల లెక్కన పంపించేస్తున్నారు. వాస్తవానికి చూస్తే ఐదు నుంచి ఎనిమిది కిలోల వరకు తూకం తక్కువగా ఉంటుంది. అయినా అధికారులు బెదిరింపు వేధింపులతో డీలర్లు నోరు నోరు మెదపటం లేదని చెప్తున్నారు. ఐదేళ్లలో పౌర సరఫరాల శాఖలో వందల కోట్ల కుంభకోణాలు చోటు చేసుకున్నాయని, వీటన్నిటిపైన ఇప్పుడు కొత్త ప్రభుత్వం విచారణ చేస్తే మరెన్నో వాస్తవాలు బయటకు వస్తాయని చెప్తున్నారు. కొంత మరి అప్పటిదాకా కాకపోయినా ఒక వారం రోజుల వరకు ఈ తేలే వరకు కూడా అన్ని రకాల సరుకులు ప్రస్తుతానికి అయితే ఆపేయమని చెప్పి రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి ఆదేశాలు అయితే జారీ చేశారు.